Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ, ఇది ఒక గడ్డి జాతి మొక్క. తెలుగులో దీనిని శతపుష్టి అంటారు. బాలింతలకు పెడితే తల్లిపాలను వృద్ధి చేస్తుంది. మహిళల్లో బ్రెస్ట్ సైజు సరైన సైజులో ఇంక్రీజ్ అవుతుంది. పొట్టలో అల్సర్ని తగ్గిస్తుంది. ప్రేగులలో పురుగులని నశింపజేస్తుంది. అధిక కొలెస్ట్రాల్ వల్ల ఎక్కువ మందికి గాలి బ్లాడర్లో స్టోన్స్ ఏర్పడుతున్నాయి. వీటిని కూడా కరిగిస్తుంది. స్టోన్స్ రాకుండా కాపాడుతుంది. నిద్రలేమిని తగ్గిస్తుంది. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ని తగ్గిస్తుంది. అదే సోయాకు. ఈ ఆకును వేసి నాటుకోడి సోయాకు ఫ్రై. సోయాక అది కొంచెం స్మెల్ ఎక్కువగా ఉంటుందే, చికెన్ లో వేస్తే ఏమి బాగుంటుంది అని అనుకుంటారేమో, సూపర్ గా ఉంటుంది, ఏ మాత్రం సందేహించకండి. Trust me. కావలసిన పదార్థాలు: చికెన్ ఐదు వందల గ్రాములు, నాటుకోడి వద్దనుకుంటే బాయిలర్ చికెన్ తో కూడా తయారు చేసుకోవచ్చు. సోయాకు పదిహేను గ్రాములు, నూనె మూడు టేబుల్ స్పూన్లు, కారం రెండు టీ స్పూన్లు, పసుపు పావు టీ స్పూన్, ఉప్పు తగినంత. ముందుగా ఒక బాక్స్ తీసుకుని చికెన్ షాపుకు వెళ్ళి చికెన్ తీసుకురావాలి. చికెన్ని కవర్లలో తీసుకురాకండి. కవర్ల పైనేమో నున్నగా క్లీన్ గా ఉంటాయి. కవర్ల లోపల పొడి పొడిగా పౌడర్ పౌడర్ గా ఉంటుంది. గమనించండి, చాలా మంది ఆఫీసుల నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు చికెన్ తీసుకుని వెళ్తుంటారు. వాళ్ళు కూడా ఎలాగో లంచ్ బాక్స్ తీసుకుని వెళ్తారు కాబట్టి చికెన్ తీసుకువెళ్లాలన్న రోజు లంచ్ తినంగానే ఆ బాక్స్ క్లీన్ గా కడిగి పెట్టుకుని అందులో వేసి తీసుకెళ్ళండి ప్లీజ్. చికెన్ ని ఒకటి లేక రెండు గంటల ముందు ఒకసారి కడిగి దానికి సరిపడినంత ఉప్పు వేసి నానబెట్టి పెట్టుకోవాలి. ఒకటి లేక రెండు గంటలు మాత్రమే కాబట్టి చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదు, బయటనే ఉంచుకోవచ్చు. చికెన్ని ఓన్లీ ఉప్పులో నానబెట్టడం వల్ల ముక్క సాఫ్ట్ అయ్యి మరింత టేస్ట్ పెరుగుతుంది. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మంట సిమ్లో పెట్టి ఆయిల్ వేసి కొంచెం వేడెక్కాక ఉప్పులో నానబెట్టిన చికెన్ వేసి బాగా కలపాలి. కారం, పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టాలి. మంట సిమ్లోనే ఉండాలి. రెండు నిమిషాలు వేగిన తరువాత మూత తీసి బాగా కలిపి ముక్కాలు గ్లాసు నీళ్లు పోయాలి, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్. బాగా కలిపి మూత పెట్టి ఉడికించాలి. ఇది నాటుకోడి కాబట్టి నీళ్లు కొంచెం పోసాము. బాయిలర్ చికెన్ అయితే నీళ్లు పోయనవసరం లేదు, అందులో ఉండే నీటితోనే ఉడికిపోతుంది. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టుకుంటూ బాగా ఉడికే వరకు మంట సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు దొరికే నాటుకోళ్లు బాయిలర్ చికెన్ లాగే తొందరగానే ఉడికిపోతున్నాయండి. చికెన్ బాగా ఉడికిన తర్వాత ఈ స్టేజిలో ఉప్పు సెట్ చేసుకోవాలి. సన్నగా తరిగిన సోయాకు వేసి బాగా కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. మూత తీసి కలిపి మూత పెట్టి స్టవ్ ఆపేయాలి. అంతే, ఘాటు ఘాటుగా సోయాకు ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉండే నాటుకోడి సోయాకు ఫ్రై రెడీ. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ చికెన్ని ఏ కూరగాయలతో కూర వండి నంజుకుని తిన్నా లేక రసం పెట్టి నంజుకుని తిన్నా అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే cooking Secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.